అసలు చదువుతో సంబంధం లేని రంగాల్లో సినిమా రంగం కూడా ఒకటి ఇక్కడ చదువుతో పని లేదు దొంపెడంత టాలెంట్తో పాటు ఆవగింజంత అదృష్టం ఉంటే చాలు అనతి కాలంలోనే అగ్రస్టార్లుగా ఎదుగుతారు ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు చదువు పూర్తి చేసుకొని ఇటువైపు అడుగులు వేస్తున్నారు కానీ ఒకప్పుడు అలా కాదు సినిమాలో నటించాలనే తపనతో చదువును సైతం పక్కన పెట్టారు ఇప్పుడు స్టార్లు ఇండస్ట్రీని ఏలుతున్న పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్లు కూడా డిగ్రీ పట్ట పొందలేదు కానీ వాళ్ళ నటనతో ఆడియన్స్ లో తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నారు అలాగే ఓ తెలుగు హీరోయిన్ చిన్నతనంలోనే సినిమాలపై ఉన్న పిచ్చి మద్రాస్ ట్రైన్ ఎక్కింది కట్ చేస్తే పవన్ కళ్యాణ్ తో ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టిన సినిమా చేసింది ఇందుకే ఆ స్టార్ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా ఆమె మరెవరో కాదు ఒకప్పటి స్టార్ హీరోయిన్ రాసి అవును ఈ బ్యూటీ పదో తరగతి కూడా చదవకుండానే ఇండస్ట్రీలోకి వచ్చింది చిన్నతనంలోనే సినిమాపై పిచ్చితో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది రాసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన రావు గారి ఇల్లు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించింది అప్పుడు రాసి వయసు కేవలం తొమ్మిది ఏళ్ళే ఆ తర్వాత పలు సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించింది జగపతి బాబు హీరోగా నటించిన శుభాకాంక్షల సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది తొలి సినిమాని బ్లాక్ బస్టర్ అవడంతో రాసి పేరు ఇండస్ట్రీలో మూత మోగిపోయింది ఆ తర్వాత పవన్ కళ్యాణ్ తో గోకులంలో సీత సినిమా చేసింది ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు సమానంగా స్క్రీన్ స్పేస్ దక్కించుకుంది ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో తెగ ఆడింది మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కు పిచ్చ పిచ్చిగా నచ్చేసింది రివ్యూలు కూడా మూడు కంటే తక్కువ పడలేదు అంతలా ఇండస్ట్రీ రికార్డులు క్రియేట్ చేసింది ఇక ఈ సినిమా అటు పవన్ కు కూడా హీరోగా నిలదొక్కుకోవడంలో ఒక మెట్టు ఎక్కించింది ఆ తర్వాత పెళ్లి పందిరి మనిషి ప్రేయసి రావే ఇలా ఇండస్ట్రీలో టాప్ స్టార్ గా పేరు సంపాదించుకుంది హీరోయిన్ గా అవకాశాలు తగ్గాక సెకండ్ ఇన్నింగ్స్ లోను జోరు చూపించింది నిజం సినిమాలో గోపీచంద్ భారీగా రాసి నటించింది ఈ సినిమాలో మళ్లీ పాత్రలో నటించింది కేవలం సిల్వర్ స్క్రీన్ పైనే కాదు బుల్లితెరపై కూడా రాసి తిరుగులేని క్రేజ్ సంపాదించుకుంది మరీ ముఖ్యంగా జానకి కలగనలేదు సీరియల్లో అమర్దీప్ తల్లిగా సీరియస్ రోల్లో నటించింది ఇక చివరిగా రాసి రెండు వేల పదిహేడులో వచ్చిన లంక అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించింది